నా గిఫ్ట్లు అవి గిఫ్ట్లు.
అయిపోయిందా నందు? ఒకసారి చూపిరా. తుమ్ముతున్నా.
తుమ్మినందుకు రా పిట్టిగా.
ఏం కాదు,
ఫస్ట్ అక్కయ్య చూ.
చూపిరా.
డాడ్
వావ్, చాలా బాగుంది.
వాయిస్ పెడతామా. Happy Father's Day daddy, you are my super hero
Wow super, చాలా బాగుంది.
dad.
Black and red white super combination బాగుంది.
Second gift
wow, ఇదైతే చాలా బాగుందిరా.
coat.
Coat బాగుంది.
I love you daddy, you are my super hero. ఒక మ్యాజిక్ కూడా ఉన్నది, వీడియోలో కనిపించదు కానీ లోపల ఏముంటుందంటే హ్యాపీ ఫాదర్స్ డే డాడీ అని ఉంటుంది.
సూపర్. సరే,
ఇది ఫ్లవర్.
ఫ్లవర్ ఫ్లవర్ బాగుంది, లిల్లీ ఫ్లవర్ లాగా.
దాని స్లీవ్స్.
చింతలే
ఇక మా చెల్లం
చింతలు ఏం చేశాడు? చింతలు కూడా సేమ్ కోట్ చేశాడుగా.
తర్వాత
ఇదేంటి
డాడీ. ఇవన్నీ స్టార్స్. మా అక్క నాతో బాగా హెల్ప్ చేసింది. ఈ చిన్న చిన్న హార్ట్స్. ఇది మా డాడీకి ఇచ్చే బుక్, చిన్న బుక్.
బుక్కా? ఒరే ఎంత చిన్న ఉన్నది ఏంటి బుక్కా? పేపర్స్ ఉన్నాయి అందులో.
Open daddy.
ఓహో,
Happy Father's Day
Happy Father's Day
వా
daddy.
daddy.
వా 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 సూపర్, చాలా బాగుంది. రే భలే క్యూట్గా ఉంది. అదేంటి?
కవర్ దీంట్లో పెట్టడానికి.
అవునా, సరేలే, అది అక్కకి ఇచ్చేసాయి. నువ్వు అది ఇంకోటి చూపి.
సెకండ్ కోట్లు, చిన్ని ఫ్లవర్.
కోట్లు భలే ఉన్నాయి రా. ఎక్కడ చూసారా ఇవి?
యూట్యూబ్లో ఈజీగా ఉంటాయి.
ఓహో మంచిగా ఉంది. వావ్, ఇది ఇది వేరే colour.
హ్యాపీ Father's Day daddy.
Happy Father's Day daddy.
Smile smiling face.
Wow super.
ఇది డోర్ అన్నట్టు. డోర్ చూసారా ఇట్లా తెరవడానికి.
కోటు భలే ఉంది రా, అసలు మంచిగా ఉంది.
ఇవ్వండి, ఇదే కోట్. ఆగు, చూపి చూపి లాస్ట్ యూట్యూబ్
అవును రే, ఫాదర్స్ డే అని ఎలా తెలుసురా మీకు?
క్యాలెండర్లో చూసినాం, అలానే టీవీలో కూడా వచ్చింది. అయ్యో ఫ్లవర్.
ఫ్లవర్ బాగుంది, ఫ్లవర్ వైట్ కింద పెట్టు.
ఈ అన్ని గిఫ్ట్లు ఒకసారి చూసాను.
అంతేనా? అయిపోయినాయా?
ఒక్కొక్క లైన్గా పెట్టు. ఏం రెండు రెండు సేమ్ పెట్టు, ఏం ఒక్కటి.
ఇంకో ఇది, ఇవి రెండు,
ఈ రెండు.
వావ్ వావ్ సూపర్.
ఇవి రెండు న్యూ గిఫ్ట్స్, ఇవి సేమ్ సేమ్ గిఫ్ట్స్.
కానీ ఇది ఇది రెండు సేమే కానీ ఒకటి మాత్రం డోర్.
ఎన్ని గిఫ్ట్లు ఆరా మీ డాడీకి?
మూడు మూడు మూడు.
ఒక్కటి సరిపోదా మీ డాడీకి? ఇన్ని గిఫ్ట్లు కావాలా?
చెల్లమ్మ మూడు ఇస్తుందట, నేను మూడు ఇస్తాను.
అమ్మో.
మూడు పేపర్ తోటి చేసిన, ఒకటి మాత్రమే ఒకటి బాక్స్.
నా హ్యాపీ బర్త్డే కోసం మా అక్క ఇది చేసింది. ఆ కవర్ దొరికింది నాకు, ఆ కవర్లో అది పెట్టేసిన.
అవునా?
సూపర్.
ఇది నేను చేసిన గిఫ్ట్, ఇది మా చెల్లమ్మ చేసిన గిఫ్ట్.
చెల్లమ్మ చేశాడా? నువ్వు హెల్ప్ చేసావా?
హెల్ప్ చేశాను అది దీనికోసం, ఓన్లీ పైన కవరింగ్ కోసం.
ఈ చిన్నది ఘోరంగా అయింది.
నీకు ఎలా వచ్చురా అసలు? నువ్వు ఎలా చేస్తావు ఇలా చెప్పు? ఇన్ని క్రాఫ్ట్లు ఇంత నీట్గా ఎలా చేస్తావు చెప్పు?
అయితే మా చిన్నప్పుడు మా మేడము ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ బాగా నేర్పించారు.
అవునా?
ఆ మేడం వల్ల అక్కడ హైదరాబాద్లో
చిన్నప్పుడు ఎప్పుడు? ఏ క్లాస్లో? హైదరాబాద్లో. ఏ క్లాస్?
యూకేజీ యూకేజీ
యూకేజీలో. యూకేజీలో నేర్చుకున్నది అప్పటి నుంచి చేస్తానే ఉన్నది ఇంకా క్రాఫ్ట్లు.
అప్పటి నుండి గుర్తున్నది గుర్తున్నది.
ఫాదర్స్ డే వచ్చినా, మదర్స్ డే వచ్చినా, యానివర్సరీ వచ్చినా, బర్త్డే వచ్చినా అన్నిటికీ చేస్తూనే.
మదర్స్ డేకి నేను ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిన మా మమ్మీకి.
మదర్స్ డేకి కూడా ఒక వీడియో వస్తుంది చూడండి.
మదర్స్ డే అయిపోయింది.
నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా, అప్పుడు
సరే,
సడన్గా వచ్చింది మదర్స్ డే, మాకు తెలియదు అప్పుడు, అందుకే ఏం చేయలేదు.
మదర్స్ డే వచ్చినప్పుడు తెలియలేదు అన్నట్టు. అంతకుముందు మదర్స్ డేకి అయితే ఇచ్చారు కానీ
వాళ్ళు వచ్చిళ్ళు అక్క వాళ్ళు.
మొన్న వచ్చిన మదర్స్ డే మాత్రం మర్చిపోయారు.
అంతే, సడన్గా రావడం వల్ల మర్చిపోయాను.
సడన్గా వచ్చింది. ఇప్పుడు ఖుషి టీవీలో అయితే రోజు ఫాదర్స్ డే ఫాదర్స్ డే అని చెప్తున్నాడు కాబట్టి మంచిగా గుర్తున్నది కదా.
ఇక తెలుసుకొని గిఫ్ట్ తయారు చేసిన.
మదర్స్ డే అప్పుడు ఎవరు చెప్పలేదు కదా Mother's Day Mother's Day
Mother's Day అప్పుడు టీవీ ఎవరైనా అక్క చూడనిత్తలే చూడనిత్తలేదు మమ్మల్ని.
చెప్పండి. డాడీ వీడియో చూస్తాడు కదా, డాడీ కోసం ఒకసారి happy birthday happy birthday
Happy Father's Day.
సరే, హ్యాపీ ఫాదర్స్ డే చెప్పండి.
డాడీ బర్త్డే ఎప్పుడో అయిపోయింది అందరికంటే ఫస్ట్.
పడిపోయాడు, పట్టుకోరా.
సరే చెప్పండి ఒకసారి.
Happy Father's Day daddy.
Happy Father's Day daddy.
ఇంత మంచి గిఫ్ట్లు రెడీ చేశారు. ఇక రేపు డాడీ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో చూడాలి.
ఈ చిన్న చేయడానికి ఎంత
కానీ డాడీ ఇప్పుడు టెన్ ఓ క్లాక్ వస్తాడు.
ఇప్పుడు ఇవ్వకండి, రేపు కదా, మార్నింగ్ కదా.
అదే.
సరే.
అబ్బాయి అమ్మ ఒకసారి
వావ్, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా ఇంకా?
See the daddy's expressions next day.
Next day expression చూడాలి కదా డాడీ ఎలా రియాక్ట్ అవుతాడు. చాలాసార్లు ఇచ్చారు కదా ఇంతకుముందు, చాలాసార్లు ఇచ్చారు కదా ఫాదర్స్ డేకి.
డాడీకి తెలియదు కదా.
తెలుసు డాడీకి ఏదో ఒకటి చేస్తారని.
ఆ రోజు ఫాదర్
డాడీకి ఇప్పుడు మాత్రం తెలియదు కదా. డాడీకి అసలు డాడీకి అసలు ఫాదర్స్ డే అని కూడా తెలియదు నిజంగా.
అబ్బా సరే చూద్దాంగా.
డాడీ రేపు ఏం రోజు అని అడుగుతా నేను, ఏమంటాడో చూద్దాం.
సరే అవును నిజమేరా. సరే సరే తీస్తా.
అప్పుడు నువ్వు వీడియో తీ.
లేదు, రేపు అడగాలి డాడీ ఈరోజు ఏం రోజు అని అడగాలి.
అడిగిన తర్వాత అప్పుడు మీరు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పండి, సరేనా?
అప్పుడు ఏమో నాకు తెలియదు అని అంటాడు కదా, అప్పుడు నేను ఏం చెప్తాను?
చెప్పు.
See the expressions of daddy next day.
Next day అందరం చూద్దాం.
Good bye.
వేసుకో వేసుకో వేసుకో.
ఎందుకు?
ఈరోజు ఏం రోజు?
ఉమ్.
ఈరోజు ఏం రోజు?
సండే.
ఈరోజు ఏం రోజు? సండే. ఏం రోజు?
ఆదివారం.
ఆదివారం.
ఏం రోజు?
ఏం రోజు అంటే ఏం రోజు? ఉమ్?
ఏం రోజు?
ఆదివారం.
ఈరోజు ఏంటి
రోజు ఏముంది?
ఏంటి చింతలు ఈరోజు?
Happy Father's Day daddy.
Day daddy.
Father's Day.
తెలియదా డాడీ?
Happy Father's Day daddy.
Day daddy.
నాకు తెలియదు.
అయ్యో
చెప్పలే చెప్పలే. నువ్వేమన్నా నువ్వు
ఉమ్.
డాడీకి తెలీదా?
నువ్వేమన్నా నిన్న నేను డాడీ డాడీకి తెలియదు అని అంటే నువ్వేమన్నా డాడీకి తెలుసు అంత లేదన్నావు కదా.
తెలుసు, తెలియకుండా ఉంటుంది ఎవరికైనా ఫాదర్స్ డే ఈ రోజులలో.
డాడీకి ఈరోజు ఏం రోజు?
చింతలు కదరా, తెలియకుండా ఉంటుంది ఎవరికైనా.
అదే.
రోజు ఖుషి డేలో ఫాదర్స్ డే ఫాదర్స్ డే అని చెప్తుంటే కదరా.
అదొకటి ఘోరంగా చెప్తాను.
ఉమ్.
మళ్ళీ పంపియ్యలే పంపేయలే అంటే.
ఉమ్. ఇట్లుండండి కానీ రా బాబా. ఏంటి బుడ్డోడు?
ఈరోజే మీ డాడీకి ఏదో అవుతుంది ఈరోజే.
ఏంటి?
హ్యాపీ ఫాదర్స్ డే డాడీ.
వా
రెండు గిఫ్ట్లు.
వా, ఏంటి ఇది?
తెరిచి చూడు.
సూపర్ ఉంది కదా, మంచిగా ఉన్నది.
ఓపెన్.
వావ్.
ఇంకోటి కూడా ఉందండి.
నువ్వు చూడు, ఆల్రెడీ చూపించాను.
లైటింగ్ పెట్టు, లైటింగ్ దగ్గర పెట్టు, ఇట్లా తెరిచి
లైటింగ్ లైటింగ్ కాదు,
ఎక్కడున్నాయా లైట్?
ఉమ్.
సీక్రెట్ కాదు.
ఇదేమంటే హ్యాపీ ఫాదర్స్ డే డాడీ
ఉమ్. ఉమ్.
కనబడుతుంది.
ఉమ్.
రాసి
మీ డాడీకి తీసుకురా అండి కోటు.
Wow, super.
ఇక్కడ
వామ్మ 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 వామ్మ. ఇది అటు అటు అటు.
ఇటు చూడు,
ఆ. వావ్, ఇంత క్యూట్‌గున్నది. అది.
ఇది
ఇంకేంటి
అందుకే పైనకి ఎక్కడ డాడీ వెనక
ఇది? వావ్ వావ్ వావ్
ఫోటో ఇస్తే.
Happy Father's Day daddy.
Daddy. Wow, సూపర్గా ఉన్నది.
ఇటు చూడు అంది.
ఉమ్. వావ్. ఉమ్.
చూపించిన ఆల్రెడీ అవన్నీ, నువ్వే చూడు.
ఇవేంటి ఇదా? ఏంటి?
తెరువు తెరువు తెరువు.
నువ్వు అస్సలు ఊహించలేవు ఈ గిఫ్ట్, ఇంకా
చాలా సూపర్ ఉంటుంది.
వావ్.
నీకు బాగా యూజ్ అవుతుంది,
తీ తీ నువ్వు
ఆ. వామ్మో. ఎలా చేయాలి అది?
చింపకు.
ఇంకో ఇది.
ఏం నాకు వస్తుందా? వామ్మో వామ్మో.
ఒక్కొక్క పేపర్ తెరిచిండు.
చిన్న
ఆ.
చాలా బాగా యూజ్ అవుతుంది నీకు.
ఆ.
రోజు బుక్ కావాలి బుక్ కావాలని అడుగుతావు కదా.
ఆ.
Open daddy.
Happy
ఆ.
Father's
Father's
ఆ.
Day
Day
ఆ.
daddy.
ఉమ్. Wow.
నేను మిగతా పేపర్లు
ఖాళీగా ఉన్న పేపర్లో ఏదన్నా రాసుకో.
మరి ఉంది కదా క్యూట్గా.
ఉమ్. ఇవన్నీ ఏంటి? ఇట్లా ఆడుకోవచ్చా?
డ్యూటీలో ఆడుకోను తీసుకోపోయి.
క్యూట్గా. క్యూట్.
క్యూట్గా.
నేను నిన్న నైటే చేసినాను తెలుసా?
అవునా?
నిన్న నైట్లో ఇది బ ఇంకో అక్కది భలే కనబడుతుంది ఇంకా.
నీ ఫోన్ ఏంటంటే ఆడుందా? ఇప్పుడు ఇప్పుడు మంచిగా మ్యాజిక్
ఇంకో కనబడుతుంది.
ఏం క్రియేటివిటీ.
ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఎక్కడ పెట్టుకోమంటారు డాడీని?
డాడీ, ఇగో నేను ఒక్కొక్క వర్డ్ చూపిస్తా, చదువు. ఏంటి హ్యాపీ కదా?
ఆహా, లోపల నుండి అలా అంటారా?
Father's Day డాడీ.
ఆ, ఆహా.
లోపల
మీసం మీసం వేసింది.
లోపల నుండి.
మీసం.
కొంచెం పైన కన్నాను, మంచిగా కనబడుతుంది.
ఇది క్యాప్.
ఇది లైట్ బంద్ అయింది.
Happy Father's Day daddy.
Okay.
లోపల ఉన్నది అది మీకు కనబడదు అనుకుంటా.
అయ్యో.
డన్.
ఈ కోటు సూపర్ కోటు.
నాది చిన్ని ఫ్లవర్ చూడు.
పెద్ద ఫ్లవర్, పెద్ద కోట్, చిన్న కోట్. మీ డాడీకి కూడా ఇలాంటి గిఫ్ట్స్ ఇచ్చి ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే like, share and subscribe.
And subscribe.
Bye.